అండి అందరూ బాగున్నారా? Ruparani recipesకి స్వాగతం అండి. ఈరోజు క్యారెట్ పుట్నాల పప్పుతో కిటీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురుము అండి. క్యారెట్ రెండు క్యారెట్లు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది తీసుకున్నాను. క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఇది కొత్తిమీర కాడలండి, కాడలు వేసుకుంటే బాగుంటుంది. బియ్యం పిండి, పుట్నాల పప్పు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం అల్లం అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పుట్నాల పప్పు ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టానండి. ఇలా ఇలా పలుకుగా ఇలా ఉండేలా, ఇలా పలుకుగా ఉండేలాగా, అలా పలుకుగా ఉండేలాగా చేసుకోవాలి. అలా పలుకుగా ఉండేలాగా చేసుకొని పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఇది దీనిలో క్యారెట్ తురుము వేసుకుందాము. క్యారెట్ తురుము వేసుకొని ఇంత పట్టదేమో కొంచెం తీద్దామండి. క్యారెట్ తురుము, దివి కొంచెం జీలకర్ర, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇవి కొంచెం జీలకర్ర వేసుకుందాము. మంచి స్మెల్ వస్తుంది, జీలకర్ర వేసుకుందాము. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం కచ్చపచ్చ వేయించుకుందాము. వేయించుకుంటే పచ్చిగా లేకుండా కిట్టీలు కదా, కాల్చుకోవడం కదా, బాగుంటుంది. ఇలా కొంచెం లైట్గా వేయించుకుంటే లోపల కూడా కిట్టీలు కదా, అది దానికి ఇలా వేయించుకుంటే కాస్త బాగుంటుంది, పచ్చిగా లేకుండా మంట తగలకుండా ఉంటాయి మిరపకాయలు. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము, రెండు రెమ్మలు. మళ్ళీ పచ్చిది కూడా వేసుకుందాము. అయిపోయిందండి. పొయ్యి బంద్ చేసుకొని ఇప్పుడు దీనిలో దీనిలోను రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. మూడు స్పూన్లు వేసుకుందాం, మరి నాలుగు వేసుకుందాం. నాలుగు స్పూన్లు బియ్యం పిండి. ఇక పచ్చిమిరపకాయలు కూడా దీనిలో వేసే, కొత్తిమీర కాడలు కూడా దీనిలో వేసేసాను. కాస్త వేగితే కమ్మదనం వస్తుంది, ఆ వేడికి మొగ్గుతాయి, బాగుంటాయి అని. ఆకైతే ఇలా వేయించే పని లేదు, అలాగే వేసుకోవచ్చు. ఈ మిశ్రమం అంతా దీనిలో పోసేసుకుందాం. అదే ప్యాన్ పెట్టుకొని మళ్ళీ కాల్చుకుందామండి. ఇప్పుడు ఇలా కలుపుకుందాము. దీనిలో క్యారెట్, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, ఇదిగోండి అల్లం పేస్ట్, అల్లం అల్లము అల్లం అండి. ఇది అల్లం వేసేసి ఇంకా కొంచెం కరివేపాకు వేసుకుందాము. బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, కంటికి మంచిది, జుట్టుకి మంచిది, వెంట్రుకలకు కూడా చాలా మంచిది కదా కరివేపాకు. వేసుకుందాము. వేసుకొని దీనిలో కలిపేసుకుందాము. ఇలాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు అవి కూడా వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ కొంచెం కొంచెం వేసుకుందాము, సరిపోతుంది. సాల్ట్ కూడా వేసుకొని ఇలా కలుపుకుందాము. కలిపేసి బాగా ఇది బాగా పడుతుంది క్యారెట్ తురుముకి. ఇప్పుడు అది పుట్నాల పొడి వేసి కలుపుకున్నాము. ఇదిగోండి, పుట్నాల పొడి వేసి కలుపుకున్నాము. చేత్తో కలుపుకున్నామండి. ఇది దీంతో కలవదు, అందుకని చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం వేసుకుందామండి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఇది లూజ్ లూజ్ అయిపోతుంది. సరిపోతాయి, సరిపోయినాయి కదండి. ఇప్పుడు ఇదిగో చూడండి, చక్కగా సరిపోయింది. మంచి స్మెల్ వస్తుందండి, అసలు భలే ఉంది, చాలా చాలా బాగుంది. ఇప్పుడు tikki తయారు చేసుకుందాము. మళ్ళీ వాసన వస్తుంది, బాగుంది. ఇలా చేతికి ఆయిల్ రాసుకొని ఇలా చేసుకోండి, ఇలా చేసి పెట్టుకోండి, బాగుందండి. ఇదిగోండి, ఇలా చేసి పెట్టుకోండి. ఉల్లిపాయలు వేయించుకున్నాం కదండి, అదే ప్యాన్లో మరలా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని ఇవి కాల్చుకుందాము, సరిపోతుంది. ఆయిల్ వేడవైనా ఇదిగోండి, ఇలా ఇలా చేసి ఉంచుకోవాలి ఫస్ట్. ఇదిగోండి కట్లెట్లు టిక్కీలు టిక్కీలు అండి. ఇవి ఇలా చేసి ఉంచుకొని ఇలా కాల్చుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలండి. కొంచెం వేడైందండి ఆయిల్, కాల్చుకుందాము. ఇది పుట్నాల పప్పు కదండి, ఆయిల్ ఎక్కువ పోసేసుకుంటే నూనె లాగా లాగుతుంది. అందుకని చెప్పి ఇలా వేయించుకోండి. వేయించుకుంటే ఎక్కువ ఆయిల్ లేకుండా చక్కగా నీట్గా కాలుతాయి అనమాట. కొంచెం కాలాలి, కాలకపోతే ఇరిగిపోతాయి. కొంచెం కాలేదాకా ఉంచుకోవాలి. అడుగున పక్క కాలితే ఇప్పుడు చక్కగా వస్తాయి, ఇరిగిపోతాయి. లేకపోతే కా కాలకుండా తీసామంటే కొంచెం కాలాలండి. కాలితే ఒకటి అదే కాలలేదు, తునిగింది, ముక్క అయింది, అందుకే అలాగ వచ్చేసింది. కొంచెం కాలాలండి, కాలితేనే అది బాగా వస్తుంది. చాలా బాగుంటాయండి అసలు. పిల్లలకి స్నాక్స్ బాగా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటాయి. కాస్త ఎర్రగా కాలితే కమ్మదనం వస్తుంది. ఇలా కాలితే బాగుంటాయండి. అలాగా ఎర్రగా కాలితే కమ్మదనం వస్తాయి, బాగుంటాయి. కొంచెం కాల్చుకుంటాము, కొంచెం కాలుద్దాం. ఇలా తిరగేసుకో. ఇలా చేసుకుంటే కాలేదు, కొంచెం కాలాలి.
ఇది ఇలా కావాలి, రెండు టూ సైడ్స్ కాలింది చూడండి. ఇది ఇలా కాలితే బాగుంటుంది. అయిపోయింది, తొంగిపోయింది అది. ఇంకా కాలకసరికే తిరగబెట్టాను, తిప్పుకున్నాను కదా, టర్న్ చేసుకునేసరికి అది అలాగ అయిపోయింది. ఇలా ఇది తీసేసుకుందాము. మరలా కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఎక్కువేం పట్టదు ఆయిల్, ఇలా కాల్చుకుంటే tikkilu కదా, ఆయిల్ ఏం పట్టదు. వేసుకుందాము. కొంచెం సేపు ఇలా కాలితే బాగుంటాయి. కొంచెం ఉడకాలి, కొంచెం వేగాలండి. క్యారెట్ పుట్నాలతో కట్లెట్, కట్లెట్ కాదు tikkilu చూడండి ఎంత బాగున్నాయి చూడండి, అది స్మూత్గా వచ్చేస్తున్నాయి. టమాటా సాస్తో తింటే సూపర్ అదిరిపోద్ది. ఇవండి మీరు మీరు తయారు చేసి తిని చూసి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇదిగోండి చాలా బాగున్నాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, మర్చిపోవద్దండి. అలాగే పూర్తిగా వీడియో చూడండి. వీడియో చూస్తే మీకు తెలుస్తుంది ఎలా చేసింది ఏంటి అనేది. మర్చిపోవద్దండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you అండి, బాయ్ అండి.